ఖచ్చితంగా మనకు ఒక పస్కా జరుగుతుంది. ఇప్పుడు మోషే ద్వారా ఇజ్రాయేల్ ప్రజల్లో ఒక పస్కాని తీసుకున్నాడు దేవుడు, ఒక పస్కాను అలా ఆచరిస్తున్నారు. ఇప్పుడు మనకు కూడా ఒక పస్కా ఉంది. మనము చివరి గడియల్లో భూమి యొక్క అంతంలో ఉన్నామండి. ఎక్కడున్నామండి? దేవుడు ఈ భూమికి 6000 సంవత్సరాలు పెట్టాడు. 6000 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి చివరిలో ఉన్నాం మనం. దేవుని యొక్క కాలం అది. 6000 సంవత్సరాలు దేవుని యొక్క కాలం అండి. మనుషుని యొక్క కాలాలు అయితే చాలా కోటాను కోట్ల సంవత్సరాలు అయిపోయినాయి. దేవుడి దృష్టిలో ఒక రోజు 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, ఒక రోజు 1000 సంవత్సరాలు అంటే 6000 సంవత్సరాలు అంటే భూమికి ఎన్ని కోట్ల సంవత్సరాలు అయిపోయి ఉంటాయో. హల్లెలూయా. అయితే ఆ 6000 సంవత్సరాల ముగింపులో మనం ఉన్నాం. భూమి యొక్క అంతంలో మనం ఉన్నాం, చివరి కాలంలో ఉన్నాం. ప్రతి దానికి అంతము వచ్చి ఉన్నది. ఆ అంతంలో మనం ఉన్నాం. ఈ అంతంలో దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి, ఈ కాలానికి దేవుడు వాగ్దానం చేసిన దాన్ని బట్టి, దేవుడు ఈ అంతంలో దేవుడు ఏలియా ప్రవక్తను పంపిస్తానని చెప్పాడు. ఆయన ఏలియా ప్రవక్తను ఎందుకు పంపిస్తా ఉన్నాడంటే, ఆయన ఏలియా ప్రవక్త వచ్చి భూమి మీద రాకడను పరిచయం చేయాలి. ఏలియా ప్రవక్త వచ్చి రాకడను, రెండవ రాకడను పరిచయం చేయాలి. ఇప్పుడు ఏలియా వచ్చి రెండవ రాకడను పరిచయం చేశాడు. ఇప్పుడు రెండవ రాకడలో క్రీస్తు వచ్చి వధించబడిన గొర్రెపిల్లగా వచ్చి ఆయన ముద్రలు విప్పాలి. హల్లెలూయా. ముద్రలు అంటే ఏంటంటే అక్కడ ప్రకటన గ్రంథం 6 అధ్యాయంలో 7 ముద్రలు ఉన్నాయి. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 6 అధ్యాయము మొదటి నుంచి.
ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని.
మొత్తం అంతా వద్దండి, టైం సరిపోదు. 6 అధ్యాయం మొదటి వచ్చిన చదవండి. ఆ గొర్రెపిల్ల 7 ముద్రల్లో మొదటి దాన్ని విప్పినప్పుడు, అంటే ఇక్కడ ఏం చెప్తున్నా, గొర్రెపిల్ల 7 ముద్రలు విప్పాలి. బైబిల్లో 7 ముద్రలు ఉన్నాయి. ఆ 7 ముద్రలు గొర్రెపిల్ల విప్పాలి. ఇక్కడ ఒకటో వచనం మొదటి ముద్ర విప్పినప్పుడు, రెండో వచనంలో మరలా మూడో వచనంలో రెండో ముద్ర విప్పినప్పుడు, తర్వాత ఐదో వచనం చదువుకున్నప్పుడు మూడో ముద్ర విప్పినప్పుడు, ఏడో వచనం చదువుకున్న నాలుగో ముద్ర విప్పినప్పుడు, ఇక్కడ తొమ్మిదో వచనం చదువుకున్న ఐదో ముద్ర విప్పినప్పుడు అని ఉంటుంది. అంటే మొత్తం ఈయన ఎన్ని ముద్రలు విప్పాడంటే 7 ముద్రలు విప్పాడు. అంటే గొర్రెపిల్ల వచ్చి 7 ముద్రలు విప్పాలి. 7 ముద్రలు ఈ ప్రపంచానికి ఉన్న 7 మర్మాలు అయి ఉన్నాయి. 7 మర్మాలు ఈ ప్రపంచానికి మర్మంగా దాచించాడు దేవుడు. ఇప్పుడు 7 ముద్రలోని ప్రపంచం యొక్క భవిష్యత్తు ఉంది. 7 ముద్రలోని ప్రపంచం యొక్క పూర్తి చిత్రమంతా కూడా దేవుడు రాసిపెట్టాడు. అసలు ప్రపంచం ఎలా ప్రారంభమైంది, ఎలా అంతమైపోతుంది, ఎలా నాశనం అయిపోతుంది, ఎలా రాజకీయాలు నడవబోతున్నాయి, ఎలా మతం నడవబోతుంది, ఏ విధంగా ఈ చివరికి ఎన్ని కార్యాలు భూమి మీద జరుగుతాయి, బబులోను రాజ్యం ఎలా స్టార్ట్ అవుతుంది, మాదియా పార్సియా రాజ్యం ఎలా స్టార్ట్ అవుతుంది, గ్రీకు రాజ్యాలు ఎలా స్టార్ట్ అవుతున్నాయి, అక్కడ రోమన్ సామ్రాజ్యం ఎలా స్టార్ట్ అవుతుంది, మట్టి ఇనుము పొసగని రాజ్యం ఒకటి చివరిలో వస్తుంది. ఈ 5 రాజ్యాల తర్వాత 6వ రాజ్యం వస్తుంది, అది క్రీస్తు రాజ్యము. అది 1000 ఏళ్ల పరిపాలనలో క్రీస్తు ఏ విధంగా భూమిని ప్రపంచాన్ని పరిపాలించబోతా ఉన్నాడో పూర్తి చిత్రము 7 ముద్రలో మర్మయుక్తంగా దాచిపెట్టాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు మన మహిమ కలుగును గాక. ఇప్పుడు 7 ముద్రలు విప్పి ప్రపంచానికి ఆ 7 ముద్రలు విప్పట్లేదు, కానీ ప్రపంచానికి ఆ 7 ముద్రలు కాదు, కానీ దేవుని యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో, అబ్రహాం యొక్క రాజ సంతానం ఎవరైతే ఉన్నారో, నిజమైన దేవుని యొక్క విత్తనాలు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు 7 ముద్రలు విప్పుతున్నాడు. దేవుడు మనకు మహిమ కలుగును గాక. 7 ముద్రలు ఎప్పుడైతే వారి భవిష్యత్తులో ఆ దేవుని యొక్క విత్తనాలకి రాజ సంతానానికి అర్థమవుతుందో, ప్రపంచం యొక్క భవిష్యత్తు అర్థమవుతుందో, అప్పుడు వీరు 7 ముద్రల మర్మమంతా తెలుసుకుని వారు సిద్ధపడవలసిన గడియలో వారు సిద్ధపడడానికి మొదలు పెడతారు. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు ఆ 7 ముద్రలు విప్పి పూర్తిగా బయలుపరుస్తున్నాడు. మొదటి ముద్ర విప్పినప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడండి. అక్కడ ప్రకటన గ్రంథం 17 చదవండి.
ఆ ఏడు పాత్రలో పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగు చెప్పెను, నీవిక్కడకు రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య చేయబడు తీర్పు నీకు కనపరచెదను.
దేవుని మహిమ కలుగును గాక. చూడండి, 7 ముద్రలు 7 దేవదూతలు విప్పాలండి. భూమి మీదకి 7 దేవదూతలు వచ్చి ఆ 7 ముద్రలు విప్పాలి. ఆ 7 ముద్రలు విప్పడానికి ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క దేవదూత తెరుస్తూ ఉంది. ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క దేవదూత తెరిచినప్పుడు, ఆ దేవదూత భూమి మీదకి వచ్చినప్పుడు ఆ దేవదూత వెనకాల ఒక ముద్ర విప్పుతుంటే ఆ ముద్ర వెనకాల ఒక తెగులు ఉందండి. ఆ ముద్ర వెనకాల ఒక తెగులు ఉంది. ఆ ముద్రను అంగీకరించిన వారికి ముద్రించబడుతున్న దేవుని సంతానం ముద్రించబడతా ఉన్నారు. మిగతా ముద్రించబడిన జనాభా మీద ఈ తెగులు అనేది పడిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ 7 తెగుళ్ళు కనపడుతున్నాయి. 15 అధ్యాయంలో 7 తెగుళ్ళు ఉన్నాయి. 7 దేవదూతలు ఈ కడవరి తెగుళ్ళు పట్టుకుని నిలబడి ఉన్నారు. అది దేవుని కోపం అది. హల్లెలూయా. ఇప్పుడు ఆ తెగులు, మొదటి తెగులు ఇప్పినప్పుడు ఏం జరిగిందంటే చూడండి, అక్కడ ఆ తెగులు, మొట్టమొదటి తెగులు ఎక్కడ పడిందంటే సముద్రం మీద పడ్డదట. ఆ తెగులు ఎప్పుడైతే సముద్రం మీద పడ్డాదో వెంటనే సముద్రం అంతా కూడా మొత్తం పాడైపోయింది. చూడండి, ఎప్పుడైతే తెగులు వాటర్ మీద పడ్డదో, ఇది వరకు వాటర్ అండి నూతుల్లోని, చెరువుల్లోని, లేకపోతే బోర్లోని తీసుకుని పట్టికేసుకుని తాగితే ఏమయ్యేది కాదు. చక్కగా మంచి వాటర్ తాగేసేవారు. ఎక్కడ పడితే కాళ్ళలో దోశలు పెట్టుకుని తాగేసేవారు, ఏమయ్యేది కాదు. కానీ ఇప్పుడు గనక అలా దోశలు పెట్టుకుని కాళ్ళ నీళ్ళు తాగితే 4 రోజులు మంచం ఎక్కేస్తాడు. వాస్తవం అండి. ఎందుకంటే అందులో ఉన్న క్రిములన్నీ, కీటకాలన్నీ వచ్చి మొత్తం కడుపులోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఫిల్టర్ వాటర్ తాగితేనే కానీ ఫ్రెష్గా ఉండలేదు బాడీ.
అవి కూడా ఒక్కొక్కసారి పడట్లేదు. తాటికాయలు ఎప్పుడైనా తాటికాయలు తినేసి బతికేసేవారు పూర్వకాలం ముసలోళ్ళని. ఇప్పుడు తాటికాయ తింటే రసనాలు అట్టుకుంటాయి. హల్లెలూయా. అంటే వాటిలన్నిటిలో ఒక తెగులు అనేది పడింది. కొబ్బరికాయలు కాస్తే ఇది వరకు నున్నగా చక్కగా గుండ్రంగా అందంగా వచ్చి కొబ్బరికాయలు. ఇప్పుడు కొబ్బరికాయలు తెగుళ్ళు లేని చెట్లు లేదు. అన్ని మచ్చలు, గేట్లు, జీర్లు అన్నీ కూడా జబ్బు జబ్బు. హల్లెలూయా. చెట్లకు తెగులు వచ్చేసింది, వాటర్ మొత్తం అంతా కూడా వాటర్ పొల్యూట్ అయిపోయింది. హల్లెలూయా. రెండో తెగులు వచ్చి ఆకాశ మండలమే పడ్డదట. ఆకాశం మొత్తం పొల్యూట్ అయిపోయింది, వాతావరణం పొల్యూట్ అయిపోయింది. మాస్కులు పెట్టుకుని బతికితే బతకగలుగుతూ, ఇప్పుడు మాస్కులు లేకపోతే ఏ గాలి ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టేద్దో తెలియదు. ఈ గాలిలోనే ఉన్న వైరస్లన్నీ. అలాగా ఇంచుమించు ఏడుగురు దేవదూతలు వాతావరణం మీద, వాటర్ మీద, ఫుడ్ మీద. ఇప్పుడు అంతా కూడా హైబ్రిడ్ ఫుడ్, అంతా హైబ్రిడ్ ఫుడ్ అని. అది ఫుడ్ తింటేనే ఎక్కువ ఇప్పుడు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, అన్ని జబ్బులన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకున్నారు? కేవలం ఫుడ్ వల్ల. కేవలం ఫుడ్ వల్ల. ఫుడ్ కంట్రోల్ లేక ఇష్టం వచ్చిన ఫ్రైడ్ రైస్లు అవి ఇవి తినేసి హాస్పిటల్ పాలైపోవడం కారణం ఏంటంటే 24 గంటల నొప్పులు. ఆ కొట్లు కాడ ఏ గొట్టాలు కొనుక్కు తినేస్తారు, అవి తినేసి ఇవి తినేసి 24 గంటల నొప్పులు వచ్చేస్తున్నాయి, హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, లివర్ల కాడ కొవ్వులు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ జబ్బులు, అసలు జబ్బులు పేర్లు పెట్టలేని జబ్బులు లేవు, అన్ని జబ్బులు మనిషికి వచ్చేస్తున్నాయి ఈరోజు. జబ్బులేని మనిషి లేడండి. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, అంతే తేడా. హల్లెలూయా. అయితే తెగులు ఫుడ్ మీద పడింది, తెగులు వాటర్ మీద పడింది, తెగులు వాతావరణంలో పడింది, తెగులు మొత్తం వృక్షాల మీద పడింది. ప్రతి కూడా తెగులు పడిపోయి మొత్తం అంతా కూడా పొల్యూట్ అయిపోయింది, మొత్తం పొల్యూట్ అయిపోయిందండి. హల్లెలూయా. ఇప్పుడు 7 ముద్రలు విప్పబడి, ఎప్పుడైతే ఏడుగురు దేవదూతలు వచ్చి 7 ముద్రలు విప్పారో 7 తెగుళ్ళు కూడా భూమి మీద పడి విచ్ఛిన్నం చేస్తున్నాయి, ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నాయి.